హనుమాన్ చలిసా అనేది కేవలం భక్తి గీతం కాదు. ఇది మన జీవితంలో భయాన్ని తొలగించడంలో, ధైర్యాన్ని పెంచడంలో, మనశ్శాంతిని పొందడంలో ఒక మార్గదర్శకం. ఈరోజు మనం హనుమాన్ చలిసాలోని ఆధ్యాత్మిక గోప్యాలను తెలుసుకోబోతున్నాం. హనుమాన్ చలిసాను పదహారవ శతాబ్దంలో తులసీదాస్ మహర్షి రచించారు. ఇది నలభై శ్లోకాలుగా ఉంటుంది. ప్రతి పదంలో భక్తి, విశ్వాసం, ధైర్యం మరియు జీవనతత్వం తడిసి ముద్దయి ఉంటాయి. జయ HANUMAN జ్ఞాన గుణసాగర. హనుమంతుడు జ్ఞానానికి మరియు మంచితనానికి సముద్రం లాంటివాడు. సంకటతే HANUMAN చుడావే. మన సమస్యలు, భయాలు, శంకలను తొలగించే శక్తిని చూపిస్తుంది. సుదీనం రఘుపతి కేవరి. హనుమంతుడు ఎప్పుడూ ధర్మ మార్గంలో ఉండే నిజమైన సేవకుడు. హనుమాన్ చలిసాను పఠించడం వల్ల మన భయాలను పోగొట్టి మనలో ధైర్యం, నమ్మకం మరియు ఆత్మశాంతి పెరుగుతుంది. ఇది కేవలం పఠనమే కాదు, మన ఆచరణలో తేవాల్సిన మార్గదర్శకం. ప్రతిరోజూ హనుమాన్ చలిసా పఠించండి. మీ మనస్సు స్థిరంగా, శక్తివంతంగా మారుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.